అన్ని వర్గాలకు మంచి జరిగేలా వైసీపీ మ్యానిఫెస్టో ఉందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. మోసం చేయకుండా చేసేవి మాత్రమే మేనిఫెస్టోలో పెట్టామని, గత మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన ఘనత సీఎం జగన్దేనన్నారు. విద్య, వైద్యం, వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి పెట్టామని, పేదల ఆత్మ గౌరవాన్ని పెంపొందించేలా పథకాలు ఉన్నాయన్నారు. లంచాలు, వివక్ష లేకుండా డీబీటీ ద్వారా నగదు జమ చేశామని, గతంలో చంద్రబాబు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారన్నారు. చంద్రబాబు మాయమాటలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఇచ్చిన ప్రతి మాటలను సీఎం జగన్ నిలబెట్టుకున్నారని, సీఎం జగన్ మేనిఫెస్టోలో పెట్టని అంశాలు కూడా అమలు చేశారని మంత్రి బొత్స అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు ఇవాళ మా మేనిఫెస్టోని ఇవాళ ప్రకటించడం జరిగింది. మా మేనిఫెస్టోని తీసుకో, మేనిఫెస్టో తీసుకో మేనిఫెస్టోని ఇవాళ ప్రకటించడం జరిగింది. మా నవరత్నాలు నవరత్నాలతో పాటు ఇంకా కొన్ని కార్యక్రమాలను కూడా ఆయన ప్రకటించారు. గత ఎన్నికల్లోనే, ఎన్నికలకు ముందే ఈ మేనిఫెస్టోని ప్రకటించినప్పుడే ప్రకటించినప్పుడే ఆయన ఒక మాట చెప్పారు. ఎవరు ఏమనుకున్నా ఇంతకుముందు రాజకీయాల్లో ఈ మేనిఫెస్టో మాకు ఇదొక ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీత అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ భగవద్గీతని ఏ విధంగా అయితే మనం ఆరాధిస్తామో, అమలు జరుపుతామో, ఆచరిస్తామో ఎంతో భక్తి శ్రద్ధలతో, మా మా పార్టీ కూడా అదేవిధంగా ఈ మేనిఫెస్టోని అదే భక్తితో, అదే ఆధారంతో, అదే నమ్మకంతో దీన్ని అమలు జరుపుతామనేది మా ముఖ్యమంత్రి, మా అధ్యక్షులు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గతంలో కూడా ఇదే మాట చెప్పారు, నాలుగు సంవత్సరాల పది పది నెలల పది రోజుల కిందట. దాన్ని తూచా తప్పకుండా అమలు జరిపి తొంభై తొమ్మిది శాతం అమలు జరిపి మళ్ళీ ఇవాళ మళ్ళీ ముందుకు వచ్చాం. ఏవైతే పేదవాడి తాలూకా మధ్యతరగతి యొక్క వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలో, పెరగడానికి ఏ అవసరమో ఆ కార్యక్రమాన్ని ఇందులో పొందుపరచడం జరిగింది. ఆ ప్రకారమే మళ్ళీ ఈసారి ఇవాళ అవన్నీ కొనసాగిస్తూ, ఆ జీవన ప్రమాణాల పెరుగుదలను కొనసాగిస్తూ, మన ఆత్మగౌరవాన్ని పెంపొందించేటట్లుగా, వాళ్ళ గౌరవాన్ని పెంపొందించేటట్లుగా పథకాలను కొనసాగిస్తూ ఇంకా కొన్ని కొన్ని ఇంప్రూవ్ చేసి కొన్ని పెట్టడం కూడా జరిగింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు లాగా చెప్పింది ఒకటి చేసింది ఒకటి కాకుండా, మాయా మోసం దగా లేకుండా నిక్కచ్చిగా ఖచ్చితంగా ఏదైతే చేస్తామని చెప్పారో ఈ మేనిఫెస్టోలో అవే కార్యక్రమాలను ప్రత్యేకమైన దృష్టిని పెట్టి డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా మధ్యవర్తులు దళారులు ఎవరు లేకుండా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానికానికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. ఇది వాస్తవం, ఇది నిజం కూడా. అదే ధైర్యంతో ముఖ్యమంత్రి గారు మీకు ఏదైనా ఒక మంచి జరిగితే నన్ను మళ్ళీ ఆశీర్వదించండి చెప్పడం చెప్పడం కూడా జరిగింది. దాంట్లో అతిశయోక్తి లేదు. అంతేకాదు, ఇవాళ ఏదైతే ప్రా ప్రభుత్వానికి ప్రాధాన్యత అంశాలు ఏవైతే ఉన్నాయో విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం, అభివృద్ధి, వ్యవసాయం, వాటి మీద ఈ ఐదు సంవత్సరాలు ప్రత్యేకమైన దృష్టిని ఐదు సంవత్సరాలు ఫోకస్గా పెట్టడమే కాకుండా మరలా రాబోయే ఐదు సంవత్సరాలు వీటి మీద ఇంకా నేను పెద్ద దృష్టి పెడతాననే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి ఇందాకే ఓ వన్ గంట ముందు ఆయన తెలియజేసిన విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇది ఆయన కమిట్మెంటు.